హాయ్ అండి, ఈరోజు నాటుకోడి కూర తయారు చేయటం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ముందుగా కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం నాటుకోడికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయిన తర్వాత ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు ఉంచుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేస్తున్నానండి. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి. కొంచెం పసుపు కూడా వేసేస్తున్నానండి ఇప్పుడే. ఇదిగోండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి తొందరగా మగ్గిపోతాయని తర్వాత వేసానండి. ఇదిగోండి, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు వేసుకుంటే మంచి కమ్మని వాసన వస్తుంది. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఒక 4 టమాటాలు కోసి కట్ చేసి పెట్టుకున్నాను ముందే. చూడండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి. ఇది లేత నాటుకోడి అండి, తొందరగానే ఉడుకుతుంది. దీన్ని మొత్తం ఒకసారి తిప్పుకోవాలి. ఇదిగోండి, ఇలా తిప్పుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేయాలి. కారం మీ ఇష్టం అండి, కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటే తినడానికి నోటికి చాలా బాగుంటుంది. నేనైతే 3 స్పూన్లు వేస్తున్నానండి. ఇందాక ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇదిగోండి కళ్ళుప్పు. కళ్ళుప్పు వేస్తే కూరలో చాలా రుచిగా ఉంటుందండి, సాల్ట్ కన్నా కూడా. దీన్ని మొత్తం ఇలా మొత్తం ఒకసారి కలిపి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మూత పెట్టేసి కొంచెం ఈ ఉప్పు కారం మొత్తం ఈ ముక్కలకు పట్టేటట్టు మూత పెట్టేద్దామండి. చూడండి, ఇదిగోండి, చూసారా, ఇలా ఆయిల్ పైకి వస్తూ ఉంది కదా. ఇప్పుడు ఇది చికెన్ మసాలా వేసేసాను. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసి చూడండి, ఇందులో వాటర్ పోస్తున్నాను.
అలా వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కుక్కర్కి విజిల్ పెట్టేసి 5 నుంచి 6 విజిల్స్ రావాలి. 5, 6 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు తీస్తున్నాను. చూసారా, ఇదిగో ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలా వేస్తున్నాను. మసాలా వేసేసి ఒక 2 నిమిషాలు ఈ మసాలా మొత్తాన్ని ఇందులోకి అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. నాటుకోడి పులుసు గారెల్లో కానీ, వేడి వేడి అన్నం కానీ, రాగి సంగటిలో కానీ వేసుకొని తింటే మామూలుగా ఉండదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.